ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని ఈ సమయంలో మీకు తెలియచేయుచున్నాను. ఏలియాను ఎలీషా ఏం చేశాడంటే నమ్మకంగా ఏం చేశాడు? వెంబడించాడు. ఎవరినైనా నువ్వు ఒక సేవకుణ్ణి నువ్వు వెంబడిస్తున్నప్పుడు శిష్యుడుగా ఉండి, విశ్వాసిగా ఉండి, నీవు నమ్మకంగా నీ సేవకుని నీవు వెంబడిస్తున్నప్పుడు ఏలియాను వెంబడిస్తున్నటువంటి ఎలీషాలో ఒక స్థిరమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నట్టుగా మనం చూస్తాం. అంటే ప్రణాళికలో ఏలియా విషయమై ఎలీషా ఏం కలిగి ఉన్నాడంటే స్థిరత్వాన్ని కలిగి ఉన్నాడు. అంటే నీవు నీ సేవకుని వెంబడించే విషయంలో, లేకపోతే నీవు నీ దేవుని వెంబడించే విషయంలో, నీవు నీ సంఘ సహవాసులను వెంబడించే విషయంలో నీకొక ప్రణాళికాబద్ధమైనటువంటి స్థిరత్వం అనేది నీకుండాలి. అలా లేకపోతే గనక ఎవరు ఏది చెప్తే అది విని ఆ మాటకు లోబడిపోయి ఆ మాట ప్రకారం జీవించి నీవు దేవుని కొరకు, సంఘము కొరకు, సేవను కొరకు వేసుకున్నటువంటి ప్రణాళిక సాతాను దోచి నిన్ను తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. కాబట్టి ఏలియా అభిషేకం ఎలీషా మీదకి వచ్చింది అంటే ఏలియాని ఒక స్థిరమైనటువంటి ప్రణాళికబద్ధమైనటువంటి ప్రణాళికలో స్థిరత్వం కలిగి ఏం చేశాడంటే ఏలియాని వెంబడించాడు. అందువలన ఆ ప్రణాళికబద్ధమైన స్థిరత్వం వలన ఎలీషా రెండంతల దీవెన, రెండు పాలైనటువంటి అభిషేకాన్ని పొందుకోవటానికి కారణమైంది. అట్టి ప్రణాళికను నువ్వు కలిగి ఆ ప్రణాళికలో స్థిరత్వం కలిగి జీవించు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.